పదమూడు ఒకటి, పదమూడు ఒకటి, పదమూడు ఒకటి, రెండు, పదమూడు రెండు, పదమూడు రెండు, పదమూడు రెండు, పదమూడు రెండు, పదమూడు రెండు, పదమూడు రెండు, మూడు, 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 నాలుగు, పదమూడు నాలుగు, పదమూడు నాలుగు, ఐదు, పదమూడు ఐదు, పదమూడు ఆరు, పదమూడు ఆరు, పదమూడు ఆరు, పదమూడు ఆరు, పదమూడు ఆరు, ఒకటోసారి పదమూడు ఆరు, పదమూడు ఆరు, ఏడు, పదమూడు ఏడు, పదమూడు ఏడు, పదమూడు ఏడు, పదమూడు ఏడు, పదమూడు ఎనిమిది, పదమూడు ఎనిమిది, పదమూడు ఎనిమిది, పదమూడు ఎనిమిది, పదమూడు ఎనిమిది, పదమూడు ఎనిమిది, ఒకటోసారి, రెండోసారి, పదమూడు తొమ్మిది, పదమూడు తొమ్మిది, పదమూడు తొమ్మిది, పదమూడు తొమ్మిది, పదమూడు తొమ్మిది, పదమూడు తొమ్మిది ఒకటోసారి, రెండోసారి, రెండున్నర, రెండు ముక్కాలు, పదమూడు తొమ్మిది, పదమూడు తొమ్మిది, పదమూడు తొమ్మిది, పదమూడు తొమ్మిది, పదమూడు తొమ్మిది, పదమూడు తొమ్మిది, పదమూడు తొమ్మిది పోతుంది. పదమూడు తొమ్మిది, పదమూడు తొమ్మిది, పదమూడు తొమ్మిది, పదమూడు తొమ్మిది, పదమూడు తొమ్మిది, రెండు ముక్కాలు, పదమూడు తొమ్మిది, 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 పదమూడు తొమ్మిది. రైట్, మూడోసారి.